అమ్మ చెప్పండి, ఇక్కడ పార్టీ కోసం చాలా కష్టపడ్డారు కదా, అటువంటి వ్యక్తికి టికెట్ లేదంటే ప్రచారం జరుగుతుంది. పోతిన మహేష్ గారు ప్రజలు ఉండే విధానం ఎలా ఉంది?
పోతిన మహేష్ గారు పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. ఈరోజు పోతిన మహేష్ గారికి సీట్ లేదనేది తెలిస్తే ప్రతి ఒక్క ఆడపడుచులము కన్నీరుతో బాధపడుతున్నాం మేము. ఇక్కడ అందరి వాడు ఎవరంటే పోతిన మహేష్ గారు. గత ఐదేళ్ల నుంచి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు నాయకులు ఏమీ చేయలేకపోతే మరి పోతిన మహేష్ గారు ప్రతి ఒక్కరికి ఆర్థికంగా సహాయం చేశారు. మరి అలాంటి పోతిన మహేష్ గారికి ఈరోజు జనసేన పార్టీ తరఫున మాకు సీట్ లేదని తెలిస్తే ప్రతి ఒక్కరం బాధపడుతున్నాము. మాకు సీటు కంపల్సరీగా పోతిన మహేష్ గారికి కావాల్సిందే. మేము ఒకటే విన్నపించుకుంటున్నాం, మేము మా కష్టాన్ని మీరు ఎందుకు గుర్తించట్లా? ఒక కూలి పనికి వెళ్తేనే గుర్తించి సాయంత్రానికి నువ్వు ఇంత అని చెప్తున్నారు. పదేళ్ల నుంచి పనిచేస్తున్న మహేష్ గారిని మరి మేము ఇంటింటికి జనసేన కుటుంబం ప్రతి ఒక్కరు వెళ్ళి వర్క్ చేయటం జరిగింది. మరి ఓట్లు వెరిఫికేషన్ చేయటం జరిగింది. ఎక్కడ చూసినా జనసేన పార్టీ పోతిన మహేష్ గారు, పోతిన మహేష్ గారు అనే ప్రతి ఒక్కరి స్పందన ఉంది. కంపల్సరీగా మాకు పోతిన మహేష్ గారికి ఓటు ఇవ్వాలి. ఇప్పుడు వేరే ఎవరో వస్తారు, ముక్కు మొహం తెలియని వాళ్ళు వస్తారు, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అర్ధరాత్రి అయిన పోతిన మహేష్ గారికి ఫోన్ చేస్తే వచ్చి నిలబడుతున్నారు మాకు వెన్నంటుండి. మేము పోతిన మహేష్ గారు బొమ్మ జనసేన గాజు గలాస్ కనబడితే పశ్చిమ నియోజకవర్గంలో మేము గెలిపి గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నాము. న్యాయమైన పోరాటం, మా కష్టాన్ని గుర్తించాలి. మహేష్ గారు వెనకాల ఎవరున్నా లేకపోయినా మేము ఇప్పుడు ఈరోజు వచ్చామంటే డబ్బు చూసో ఇంకేదో చూసి అయితే మేము ఎవరం రాలా. మమ్మల్ని డబ్బుకి అసలు ఎవరు పిలవరు మమ్మల్ని. మా జనసేన కుటుంబం పోతిన మహేష్ గారు అంతే, ఆయనే మాకు అధినేత. మా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది మా పోతిన మహేష్ గారు జనాలలోకి తీసుకొచ్చారు. తన కుటుంబం కూడా బయటకు వచ్చింది. కాబట్టి నేను ఒక జనసేన, నేను ఒక ఎస్సీ మహిళగా చెప్తున్నా, నాలాంటి దళితులు చాలామంది ఎస్సీ మహిళలు మరి చాలా లేని వాళ్ళు దళితులు ప్రతి ఒక్కరికి కావాల్సిన అందరి వాడు మహానటుడు మా ఠాగూర్ లాంటి పోతిన మహేష్ గారు పశ్చిమ నియోజకవర్గానికి కావాలి. అవినీతికి చోటు పెట్టరు, డబ్బుకు చోటు పెట్టరు, నీతి నిజాయితీకి చోటు పెట్టి మాకు కష్టం మహేష్ గారని ఎవ్వరు వచ్చి చెప్పుకున్నా వాళ్ళకి నిలబడి తన కష్టాన్ని మహేష్ గారి కష్టంగా భావించి ప్రతి ఒక్కరికి ఈ ఐదేళ్లలో ఎంత సహాయం చేశారనేది నేను ఒక్కదాన్నే దానికి నిదర్శనం. మా ఇల్లు ఎక్కడో కొండపైన చెట్లల్లో ఉంటుంది. అక్కడికొచ్చి చెప్పులు కుట్టేవాళ్ళు కూడా రాజకీయం చేయాలి. ఒక మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు చెప్పటాన మేమందరం ఆదర్శనంగా తీసుకొని ఈరోజు మేము బయటకు వచ్చినాక మేము జనాలలో మాకు సీట్ లేదంటే ఈ పది రోజుల నుంచి మేము కూడు నీళ్లు మానేసి మా మహేష్ గారికి సీట్ ఇప్పుడు కాకపోయినా రేపైనా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్తారని మాత్రం మేము మాత్రం ఆశపడుతున్నాము. మా ఆశ మరి పశ్చిమ నియోజకవర్గం నాది అక్కడ అని మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మరి అదే మాట నిలబెట్టుకోమని మేము ఏంటంటే ఉన్న ఈరోజు కొత్త జనరేషన్ కావాలి, రావాలి, మారాలన్నారు. వచ్చాము, మారాము. మరి మేము అడుగులు వేస్తున్న టైంలో మా అడుగులు ఆపేస్తాను అంటున్నారు. వేరే పార్టీ ఏది వచ్చినా ఈ పశ్చిమ నియోజకవర్గంలో అయితే గెలవదు. ఒక్క గెలిచే మనిషి క్యాండిడేట్ పోతిన వెంకట మహేష్ గారే. నమస్తే, జై జనసేన, జై జనసేన.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.